Hello viewers, welcome to our channel. పొట్ట చుట్టూ అలాగే థైస్ దగ్గర ఉన్నటువంటి కొవ్వుని తగ్గించుకోవడానికి మన ఇంట్లోనే దొరికేటటువంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో రెమెడీని చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. లేదంటే కర్పూరం, విక్స్ వేపరప్, కోకోనట్ ఆయిల్. ముందుగా మనం ఈ కర్పూరం బిళ్ళల్ని స్మాష్ చేసుకోవాలి. దీనంతా పొడిలా అయిపోయేంత వరకు కూడా మనం చూసుకోవాలి. కర్పూరం బిళ్ళల్ని పొడిగా చేయడం చాలా ఈజీ అండి, ఏముండదు. సో మనం చేత్తో అయినా సరే మనం ఇట్లా స్మాష్ చేసుకోవచ్చు. చూసారు కదండి, కర్పూరం బిళ్ళల్ని మనం స్మాష్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం చేత్తో కూడా దీన్ని స్మాష్ చేసుకోవచ్చు. ఎలాంటి పరికరాన్ని మనం యూజ్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. చూసారు కదండి, ఇలా స్మాష్ చేసుకున్నటువంటి కర్పూరంని మనం కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో మనం కోకోనట్ ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ యూజ్ చేద్దాం. దీంట్లో మనం విక్స్ వేపరప్ని కొంచెం యూజ్ చేద్దాం. చూసారు కదండి, ఇంత విక్స్ అయితే కనుక మనకి సరిపోతుంది. సో మనం కొంచెం విక్స్ వేపరప్ని మాత్రమే దీంట్లో యూజ్ చేద్దాం. ముందుగా మనం స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఈ కర్పూరంని దీంట్లో మనం యూజ్ చేద్దాం. మనం దీంట్లో 3 కర్పూరం బిళ్ళల్ని యూజ్ చేసాం. 2 లేదా 3 కర్పూరం బిళ్ళల్ని మనం దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చక్కగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ మిశ్రమాన్ని మనం చక్కగా మిక్స్ చేసుకున్నాం. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని పొట్ట మీద అలాగే మీ థైస్ మీద ఎలా అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. చూసారు కదండి, నేనైతే చేతి మీద చేసి చూపిస్తున్నాను. మీరైతే మీకు ఎక్కడైతే కొవ్వు ఉందో అక్కడ మీరు ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకోండి. చూసారు కదండి, కొంచెం ఈ లిక్విడ్ని మనం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది మనకిది. సో ఈ మిశ్రమాన్ని మనం కొంచెం తీసుకొని ఇలా ఒక థిక్ లేయర్ లాగా మనం అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే మీకు కొవ్వు ఎక్కువగా ఉందో ఆ భాగంలో మీరు ఈ మిశ్రమాన్ని కొంచెం తీసుకొని ఇలా ఒక థిక్ లేయర్ లాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏదైనా కాటన్ క్లాత్తో కానీ, లేదంటే పాలిథిన్ కానీ, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్తో కానీ ఈ మిశ్రమాన్ని ఎక్కడైతే మీరు రాసుకున్నారో ఆ దాని మీద కట్టేయండి. సో చూసారు కదండి, ప్లాస్టిక్ కవర్ కానీ పాలిథిన్ కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ మీరు ఈ మిశ్రమం రాసిన దాని మీద కట్టేయాలి. ఎందుకంటే బయట గాలి లోపలికి వెళ్ళకూడదు, అలాగే లోపలి గాలి బయటికి కూడా వెళ్ళకూడదు.
అలా మీరు ఈ మిశ్రమం మీద కట్టిన తరువాత ఒక 1 అవర్ దీన్ని అలాగే వదిలేయాలి. ఎందుకంటే లోపలి గాలి బయటికి కానీ బయటి గాలి లోపలికి కానీ వెళ్ళకూడదు. అప్పుడే ఈ మిశ్రమం బాగా పనిచేస్తుంది. ఒక గంట లేదా 2 గంటల తర్వాత మీరు చల్లని వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా వారానికి 2 లేదా 3 సార్లు ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల మీ పొట్ట మీద అలాగే మీ థైస్ మీద ఉన్నటువంటి కొవ్వు అనేది కరుగుతుంది. ఈ మిశ్రమాన్ని మీకు బాడీలో ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువగా ఉందో అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడైతే మీకు ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉందో అక్కడ ఈ మిశ్రమాన్ని అప్లై చేయడం వల్ల మీ ఫ్యాట్ అనేది తొందరగా కరుగుతుంది. చూసారు కదండి, ఈ మిశ్రమాన్ని మీరు వారానికి 2 లేదా 3 సార్లు అప్లై చేసి చూడండి. 4 వారాల్లో రిజల్ట్ని మీరే గమనిస్తారు. చూసారు కదండి వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.